ప్రభునామములో దేవుని బిడ్డలందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినము క్యాలెండర్ వాగ్దానం గురించి కొన్ని నిమిషాలు మనము ధ్యానం చేస్తాము. చూడండి, నిర్గమకాండము 23వ అధ్యాయము 25వ వచనం. ఈ దినము క్యాలెండర్ వాగ్దానము నిర్గమకాండము 23వ అధ్యాయము 25వ వచనం. నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును, నేను నీ మధ్య నుండి రోగము తొలగించెదను. చాలు. మనం చదువుకున్న వాక్య లేఖన భాగాన్ని ప్రభు మన కొరకు ఆశీర్వదించునుగాక. ఇక్కడ మనం చూసినట్లయితే దేవుని ప్రజలైన వారు ఇశ్రాయేలు ఐగుప్తుని వారు దాటి వచ్చిన తర్వాత ఆయా స్థలాల్లో వారు దిగుతూ వచ్చినారు. నిర్గమకాండం 13వ అధ్యాయము 20వ వచనం. సుక్కోతు నుండి ప్రయాణమైపోయి అరణ్యము దగ్గరున్న ఏతాములో దిగిరి. అక్కడి నుంచి వాళ్ళు ఎక్కడికి వచ్చారు? షూరు అరణ్యములోకి వచ్చారు. అక్కడ నుండి మారాకు చేరుకున్నారు. తర్వాత వాళ్ళు ఏలీముకు వచ్చినారు. అక్కడ నుండి వాళ్ళు ఏలీము నుండి సీను అరణ్యముకు వచ్చినారు. తర్వాత అక్కడ నుండి రెఫీదీముకు వచ్చినారు. అదేవిధంగా రెఫీదీము నుండి సీనాయి అరణ్యానికి వచ్చినారు. సీనాయి అరణ్యానికి వచ్చినారు. అక్కడ మోషే దేవునితో మాట్లాడటానికి పర్వతం మీదకి వెళ్ళినాడు. అక్కడ దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలు ప్రజలు చేయవలసినటువంటి నియమాలు, కట్టడలు, విధులు, ఆజ్ఞలు తెలియజేస్తూ మోషేకి చెప్తాడు. అదే భాగంగానే 20వ అధ్యాయములో ఆ యొక్క 10 ఆజ్ఞలు మనకు తెలుసు. 23వ అధ్యాయానికి వచ్చేసరికి నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారాన్ని నీ పానమును దీవిస్తాడని తెలియజేస్తాడు. ఇక్కడ నీ దేవుడైన యెహోవానే అన్నాడు. అంటే ఆయన తప్ప వేరే ఒకరిని సేవించకూడదు అని అర్థం. కాబట్టి ఆయన తప్ప వేరొకరిని ఆరాధించకూడదు, ఆయన తప్ప వేరొకరిని పూజించకూడదు. 20వ అధ్యాయంలో మనకు తెలుసు, అక్కడ 10 ఆజ్ఞల్లో నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదు అంటాడు. అది కాబట్టి ఈనాడు దేవుని బిడ్డలంగా మనం కూడా ఆయననే ఆరాధించే వారంగా ఉండాలి, ఆయననే సేవించే వారంగా మనం ఉండాలి.
కాబట్టి ఇది నాన్న దేవుని బిడ్డలైన వారు, విశ్వాసులు కానీ ఎవరైనా కానీ దేవుని బిడ్డలుగా పిలువబడుచున్న వారు ఆయనను తప్ప వేరొకరిని కూడా ఆరాధిస్తున్నారు. ఇంతకీ ఎవరిని ఆరాధిస్తున్నాం, ఎవరిని పూజిస్తున్నాం అని అంటే, ఆ దినాల్లో అయితే వారు అన్ని దేవతలను ఆరాధించారు. కానీ ఈ దినాల్లో ఇతర దేవుళ్ళను దేవతలను మనం ఆరాధించకపోయినా మరి ఏమిటి విగ్రహారాధన అని అంటే, దేవుని కంటే దేన్నైనా ఎక్కువగా ప్రేమిస్తే అది విగ్రహారాధనే. ఈనాడు మన జీవిత యాత్రలో దేవుని సేవించేది మనం తక్కువ, మన ఉద్యోగాన్ని సేవించేది ఎక్కువ. ఉద్యోగాన్ని ఎక్కువగా ప్రేమిస్తుంటాం, వ్యాపారాన్ని ఎక్కువగా ప్రేమిస్తుంటాం, మన పనిని ఎక్కువగా ప్రేమిస్తుంటాం, దేవునికి ఎక్కువ సమయాన్ని ఇవ్వలేం. పిల్లల్ని ఎక్కువగా ప్రేమిస్తుంటాం, దేవుని కంటే భార్యను ఎక్కువగా ప్రేమిస్తాం, దేవుని కంటే భర్తను ఎక్కువగా ప్రేమిస్తాం, దేవుని కంటే తల్లిదండ్రులను ఎక్కువగా ప్రేమిస్తాం, దేవుని కంటే బంధుమిత్రులను ఎక్కువగా ప్రేమిస్తాం. ఇవన్నీ కూడా విగ్రహారాధనతో సమానం. ఆ దినాల్లో అన్ని దేవతలను పూజించడం విగ్రహారాధనతో సమానం అయితే, ఈ దినాల్లో ఈ కొత్త నిబంధన కాలంలో దేవుని కంటే దేన్ని ఎక్కువగా ప్రేమించిన అది విగ్రహారాధనతో సమానం. ఈనాడు ప్రతి మానవుడు లేదా ప్రతి విశ్వాసి దేవుని బట్టి ఏం చేస్తున్నాడంటే దేవునికి సమయాన్ని ఇవ్వటం లేదు. దేవునికి సమయాన్ని ఇవ్వటం లేదు. వాక్యం చదవటానికి సమయం ఇవ్వట్లేదు, ప్రార్థన చేసుకోవడానికి సమయం ఇవ్వట్లేదు, దేవుని మందిరానికి వెళ్ళటానికి సమయం ఇవ్వట్లేదు, మరి దేవుని బిడ్డలతో కలిసి సహవాసంలో పాలు పంపులు పొందడానికి సమయం ఇవ్వటం లేదు, వార కార్యక్రమాలకు రావడానికి సమయం ఇవ్వట్లేదు. ఈ విధంగా నియామక కూడికలకు రావడానికి సమయం ఇవ్వట్లేదు. కాబట్టి దేవునికి సమయం ఇవ్వకుండా సమయాన్ని అంతటిని మన పనులకి కేటాయిస్తున్నాం, మన ఉద్యోగాలు వ్యాపారాలకి సమయాన్ని కేటాయిస్తున్నాం, అనవసరమైన కార్యకలాపాలకు సమయాన్ని కేటాయిస్తున్నాం. ఇదంతా కూడా విగ్రహారాధనే. మన ఉద్యోగాలు వ్యాపారాలు చేసుకోకూడదని కాదు, చేసుకోవడం తప్పని కాదు, చేసుకోవాలి. కానీ ఎంత సమయాన్ని దానికి కేటాయిస్తున్నామో దాంట్లో కొంత సమయమైనా దేవునికి మనం కేటాయించాలి. అప్పుడే మనం దేవుణ్ణి సేవించినట్టు. కాబట్టి ఈ విధంగా దేవునికి సమయం ఇచ్చి దేవుని సేవించినప్పుడు అక్కడ ప్రభు అంటున్నాడు, ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును. అనగా ఇక్కడ మన యొక్క అవసరకర్తలు, రోజువారీ అవసరకర్తలు, వాటి గురించి ప్రభు మాట్లాడుతున్నాడు. కాబట్టి మనం ఉద్యోగం చేసిన, వ్యాపారం చేసిన ఆహారం కొరకే. కాబట్టి దేవుడు ఈ ఆహారాన్ని మనకు కావలసినటువంటి మరి ఆ దినచర్యలో ప్రతిదినం మనకు కావలసిన ఆహారము, మన ఆవశ్యకతలు ఇవన్నీ కూడా ప్రభు మనకు తీర్చాలంటే ప్రభుని మనం సేవించే వారం ఉండాలి. ప్రభుకి సమయం ఇచ్చి గణపరిచే వారం ఉండాలి. అందుకన్నాడు, నన్ను గణపరచు వారిని నేను గణపరచుదును అని తెలియజేస్తూ వచ్చినాడు. కాబట్టి కొత్త నిబంధనలో మనం చూస్తే మత్తయి సువార్త 4వ అధ్యాయంలో ప్రభువు చేపలు పట్టేటువంటి వాళ్ళను పిలిచి, నేను మిమ్మల్ని మనుషులు పట్టే వాళ్ళగా చేస్తాను రమ్మన్నప్పుడు ఆ చేపలు విడిచిపెట్టారు, వలలు విడిచిపెట్టారు, దోణులు విడిచిపెట్టారు. ఇప్పుడు ఆహారం ఎట్లా వీళ్ళకు? పని చేయకపోతే మరి ఆహారం ఉండదు కదా. అయితే ప్రభువుని వెంబడిస్తున్నారు. ప్రభు ఏ రోజు కూడా వాళ్ళకి తక్కువ చేయలేదు. ప్రభు వారితో కూడా ఉండడం వల్ల వారికి సమృద్ధి ఉన్నది. వారు ఏమాత్రం కూడా అయ్యో మేము చేపలు పట్టుకుంటూ ఉంటేనే బాగుండేది కదా అని ఎప్పుడు కూడా వాళ్ళు అనుకోలేదు. కాబట్టి ప్రభువుకు మన జీవితంలో సమయం ఇచ్చినప్పుడు, ఆయనను మనం ఆరాధించినప్పుడు, పూజించి గణపరిచినప్పుడు ఖచ్చితంగా మన జీవితయాత్రలో, మన దినచర్యలో కానీ, మన యొక్క జీవితయాత్రలో, కుటుంబంలో కానీ మన అవసరతలన్నీ కూడా ప్రభు తీరుస్తాడు. ఫిలిప్పీ 4:19 మనకు తెలుసు, క్రీస్తు యేసు యొక్క మహిమలో మీ ప్రతి ఆవశ్యక తీర్చబడును అంటాడు. నీ గంపయు నీ పిండి పిసుకు తొట్టి దీవించబడును అంటాడు. 127వ కీర్తన అక్కడ అంటాడు, తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. అది కాబట్టి దేవునికి ప్రియులంగా ఉన్నప్పుడు, ఆయనను మనం సేవించినప్పుడు ప్రభు మన జీవితాల్లో తప్పనిసరిగా మన యొక్క దిన ఆహారమును, మన యొక్క అవసరతలను ప్రభు ఖచ్చితంగా తీర్చేవాడుగా ఉంటాడు. కాబట్టి దేవుని ప్రజలైన వారికి వారు కనాను చేరిన తర్వాత ఏ విధంగా వారు వారు ఆచరించవలసినటువంటి కట్టడలు, విధులు, నియమాలు తెలియజేస్తూ వాటిలో భాగంగా ఆయననే, యెహోవానే సేవించవలెను అనేటువంటి మాట తెలియజేస్తూ ఉంటున్నాడు. కాబట్టి మన జీవితంలో మనం కూడా ప్రభు మనల్ని రక్షించాడు, గొప్ప రక్షణ అనుగ్రహించాడు, సంఘములు అంగముగా చేర్చినాడు, మనకు ఒక తలాంతునిచ్చినాడు. వాటిని మనం వినియోగిస్తూ ఈ లోకయాత్రలో మన పని బాటలు చేసుకుంటూనే ప్రభువుకు సమయాన్ని ఇచ్చి ప్రభువును ఘనపరిచినప్పుడు ప్రభు మన యొక్క అవసరతలన్నీ తీర్చేవాడు. 104 కీర్తన అంటాడు, భూమిలో నుండి పశువులకు మనుషులకు కావలసినటువంటి ప్రతి ఆహారాన్ని ఆయన సిద్ధపరుస్తున్నాడు అని అక్కడ రాయబడి ఉంటుంది. 104 కీర్తనలో అక్కడ ఒక మాట చదువుతాను. 104:14 వచనం, పశువులకు గడ్డిని నరుల ఉపయోగమునకు కూర మొక్కలను ఆయన మొలిపించుచున్నాడు. అందుమూలమున భూమిలో నుండి ఆహారమును, నరుల హృదయమును సంతోషపెట్టు ద్రాక్షరసమును, వారి మొగములకు మెరుగునిచ్చు తైలమును, నరుల హృదయమును బలపరచు ఆహారము ఆయన పుట్టించుచున్నాడు. చూశారా? కాబట్టి ఆహారాన్ని ఆయన పుట్టిస్తూ ఉంటున్నాడు. ఆయన గుప్పిలి విప్పి ప్రతి కోరిక యొక్క, ప్రతి జీవి యొక్క ఆహారాన్ని, ప్రతి జీవికి కావలసిన ఆహారాన్ని ఆయన దయచేస్తున్నాడు. అదే 104 కీర్తన 27వ వచనం అంటాడు, 28వ వచనములు, నీవు గుప్పిలి విప్పగా అవి మంచి వాటిని తిని తృప్తిపరచబడును, తగిన కాలమున నీవు వాటికి ఆహారం ఇచ్చేదవని ఇవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుచున్నవి. అది కాబట్టి దేవుడు మన జీవితంలో మనకు కావలసినటువంటి అనుదిన ఆహారం, మత్తయి సువార్త 6వ అధ్యాయం 6-7 వచనాలు కూడా మనకు తెలుసు. నేడు మాకు కావలసినటువంటి మా అనుదిన ఆహారమును మాకు దయచేయము అంటాడు. కాబట్టి ఖచ్చితంగా ప్రభు దయచేస్తాడు. ఇక్కడ ఇంకొక మాట జ్ఞాపకం చేయాలని కోరుకుంటున్నాను. లూకా సువార్త 12వ అధ్యాయంలో అక్కడ ఒక మాట అంటాడు. లూకా సువార్త 12:29, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని విచారింపకుడి, అనుమానం కలిగి ఉండకుడి, ఈ లోకపు జనులు వీటన్నిటిని వెదకుదురు, ఇవి మీకు కావలసి ఉన్నవని మీ తండ్రికి తెలియను. అది ఇవన్నీ కూడా మనకు కావాలి, ఇవన్నీ మనకు కావలసినవే అని ప్రభువుకు తెలుసు. ఆహారము, మరి ధనము, ఈ విధంగా ఏదైతే కావాలో ఇవన్నీ కావాలని ప్రభు ఖచ్చితంగా తెలుసు. కానీ మన జీవిత యాత్రలో దేనికి మనం ఎక్కువగా సమయాన్ని ఇస్తున్నాం? నిజంగా ప్రభువుని కనపరుస్తున్నామా, ఆరాధిస్తున్నామా, సేవిస్తున్నామా, ఆయన ఇంటికి వెళ్తున్నామా, ఆయన వెంబడిస్తున్నామా? ఇది మనం చూసుకోవాలి. లూకా సువార్త 9వ అధ్యాయం 23వ వచనం అంటాడు, ఎవడైనను నన్ను వెంబడింపగోరినడల తను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువ ఎత్తుకొని నన్ను వెంబడించాలంటాడు. తన సిలువ అంటాడు. ఏంటిది తన సిలువ అంటే, మనకు కుటుంబం ఉన్నది.
మనకు పిల్లలు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు, ఒక ఉద్యోగం ఉన్నది, ఒక వ్యాపారం ఉన్నది. ఈ లోకయాత్రలు ఇవన్నీ కలిగి ఉన్నప్పుడు ఎన్నో శ్రమలు ఉంటాయి, ఎన్నో కష్టములు ఉంటాయి, ఇరుకులు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, ఆర్థిక పరిస్థితులు ఉంటాయి, రోగములు ఉంటాయి, అనారోగ్య పరిస్థితులు ఉంటాయి, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. ఇవన్నీ ఖచ్చితంగా ఉంటాయి ఈ జీవిత యాత్రలో. ఇవన్నీ కూడా సిలువకు సాదృశ్యం. వీటన్నిటినీ మనము భరిస్తూనే, వీటన్నిటినీ కలిగి ఉండి ప్రభువుని వెంబడిస్తూ ఉండాలి, ప్రభువుని ఆరాధిస్తూ ఉండాలి, ప్రభు ఇంటికి వెళుతూ ఉండాలి, ప్రభువుని గణపరుస్తూ ఉండాలి. ఇదే సిలువను ఎత్తుకొని ఆయన వెంబడించటం అంటే. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ తీర్చుకుందాంలే, ఎప్పుడో ఖాళీగా ఉన్నప్పుడు మందిరానికి పోదాం, ఎప్పుడో ఖాళీగా ఉన్నప్పుడు దైవ సేవకులను పలకరిద్దాం, ఎప్పుడో ఖాళీగా ఉన్నప్పుడు అన్నీ తీరినప్పుడు వారకొడికలకి వెళ్దాం అని అనుకోవటం కాదు. అది చాలా తప్పు. వెంబడింపగోరినడలా అంటాడు. తను తాను ఉపేక్షించుకోవాలా, మనల్ని మనమే కాదనుకోవాలా. నేను నేను కాదు, నాదేం కాదు, నాలో ఏం లేదు, నేనేం చేయలేను, నేను నిష్ప్రయోజకుణ్ణి, బుద్ధిహీనుణ్ణి, అజ్ఞానిని, నాదంటూ ఏం లేదు అని మనల్ని మనమే త్రోసిపుచ్చుకోవాలి. అలాంటి అనుభవాన్ని మనం కలిగిన వారం ఉండాలి. కాబట్టి ఆ విధంగా ప్రభువుకు సమయం ఇచ్చి ప్రభువుని గణపరిచినప్పుడు ఆయన మాటలు, ఆయన ఆజ్ఞలను, కట్టడలను, ఆయన మాటను గైకొన్నప్పుడు ప్రభు మన యొక్క ఆవశ్యకతలను, మనకు కావలసిన దిన ఆహారమును, మన ప్రతిదీ కూడా, ప్రతి ఆవశ్యకత కూడా తీర్చేవాడు ఉంటాడు. ఆ విధంగా ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమలేని మా పరలోకపు తండ్రి, వందనాలు ప్రభా. ఇతను మాకు ఇచ్చిన క్యాలెండర్ వాగ్దానం బట్టి వందనాలు. నీ దేవుడైన యెహోవాను మాత్రమే నీవు సేవించవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించునని చెప్పినారు. అయా, ఈ జీవిత యాత్రలో మాకు ఎన్ని ఇరుకులు ఇబ్బందులు ఉన్నప్పటికీ నిన్ను సేవించే బిడలంగా, నీకు సమయం ఇచ్చే బిడలంగా, నీ ఇంటికి వెళ్ళే బిడలంగా, నిన్ను ఆరాధించే బిడలంగా, సహవాసం కలిగి ఉండే బిడలంగా మమ్మల్ని సిద్ధపరచండి. మా యొక్క ప్రతి అనుదిన ఆహారమును మా అవసరత తీర్చే దేవుడు, ఇవన్నీ కూడా మీకు కావలసి ఉన్నవి అని నేను ఎరుగుతున్నానని మరి మీరు తెలియజేస్తుంటున్నారు ప్రభా, కనికరించండి. సమస్తం కూడా ఇచ్చే దేవుడు మీరే కాబట్టి ఇచ్చే దేవుడు అయినటువంటి మీ వైపు మేము చూస్తున్నట్లుగా ఈ సహాయాన్ని వేడుకుంటూ వందనాలు చెల్లిస్తూ దినమంతా మా ప్రియబిడ్డలు వారి ఉద్యోగ బాధ్యతలు, వ్యాపారములో, దేవ చేతి పనులలో, కష్టార్జితములో ఆశీర్వదించండి, కనికరించండి, సహాయం చేయమని, రాకపోకలందు కూడా వారి కాపుదల భద్రత దయచేయవలసింది వేడుకుంటూ ఈ కృపను కోరుకుంటూ సమస్త ఘనత మహిమ ప్రభువులో ఆరోపిస్తూ యేసు ప్రభు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
Praise lord అందరికీ ప్రైజ్ లార్డ్.